ఇక్కడ జరిగినటువంటి సంగతులకి మీరు ఎవరు తెలియనటువంటి వాళ్ళు. మాది ఇక్కడే భీమవరం బేతనీపేట సీయోను ప్రార్థనా మందిరానికి ఆ దినాల్లో వెళ్తుండేటువంటి వాళ్ళు. అప్పుడు నెహెమ్యా గారు కూడా బ్యాచిలర్గా, అంటే అవివాహితుడు అనమాట. అప్పుడు ఆయన ఒంటరిగానే ఉండేవాడు. సో క్రిస్టఫర్ గారు ఇక్కడ పంపించారు ఆయన్ని. ఈ ప్రాంతంలో ఆయన సేవ చేసినాడు. ఒక అద్దింట్లో ఉండి ఆయన సేవ చేసినాడు. ఆ సేవ చేసిన దినాల్లో చాలా కష్టాలుగా ఉండేవాడు. ఆయన పెద్ద సంఘం ఉండేది కాదు. ఆయన ఒకసారి సాక్ష్యం చెప్పినాడు. ఆదివారం చందా ఏమొచ్చిందంటే మరి ఒక రూపాయి వచ్చిందో లేదో తెలియదు, రూపాయి కూడా వచ్చి ఉండదు, ఎందుకంటే ఆ దినాల్లో ఉద్యోగస్తులు ఎవరు లేరు ఇక్కడ. ఆ తర్వాత ఒక గ్లాసుడు బియ్యం మాత్రం వచ్చినాయని చెప్పాడు ఆయన. ఒక గ్లాసుడు బియ్యం వస్తే మీ నాయన ఈయన చాలా అదృష్టవంతుడు అనిపిస్తుంది. ఆయన పేదరికం ఈయన్ని ఐశ్వర్యవంతుడిగా చేసింది. కనుక అంత పేదరికం అనుభవించాడు ఆయన. ఒకే గ్లాసు బియ్యం అంట, ఒక మంచి మంచి ఒక పూట లేదా ఆ రోజు తిని ఉంటాడు. ఇంకా మిగతా రోజుల్లో భోజనం లేదు ఆయనకి. ఆయన చెప్పాడు సాక్ష్యం. నాకు ఇప్పటికీ ఈయన పిలిస్తే అదే నాకు గుర్తొచ్చింది, వీరవాసరంలో జరిగిన సంగతి. అప్పుడు ఆ గ్లాసు బియ్యం ఒక రోజు వండుకుని ఉంటాడు, అయిపోయింది పొద్దున సాయంకాలం. ఇంకా మిగతా రోజులకి బియ్యం లేవు, ఏం లేవు. అప్పుడు వారమంతా నేను పస్తున్నానని చెప్పాడు ఆయన. వారమంతా పస్తున్నాను, నేను విజిటింగ్ కూడా చేయలేదు. ఎందుకంటే నేను విజిటింగ్ చేస్తే నా ముఖం కనపడుతుంది, వాళ్ళకి అర్థమైపోతుంది. ఏమని అర్థమవుతుంది? పస్తున్నాడు సేవకుడని. అప్పుడు అడుగుతారు వాళ్ళు, ఏమని, అన్నా భోజనం చేసావా అంటే నేనేం చెప్పాలా, నిజం చెప్పాలా. కనుక నేను అస్సలు ఆ విజిటింగ్కే పోలేదు. ఎందుకంటే నా ముఖం ఎవరికి నీరసంగా కనపడకూడదు, నేను పస్తున్నట్టు ఎవరికి తెలియకూడదు. అలా బ్రతికినాడు, అలా బ్రతికి సేవ చేసినాడు. ఒకసారి అదే ప్రాంతం అనుకోడు, అటువైపు ప్రాంతంలో ఒక ఇల్లు తీసుకుని అక్కడ కూడికలు జరిపించి, ప్రత్యేక కూడికలు. దానికి మార్టిన్ గారు వచ్చినాడు. అప్పుడు ఆయన రాజమండ్రిలో ఉండేవారు. మార్టిన్ గారు మీకు ఎవరికి తెలియదు అనుకుంటా, ఈ సేవకులు వాళ్ళు కొంతమంది తెలిసి ఉంటుంది. ఆయన వచ్చినాడు, మేము కూడా వచ్చాం. ఆ దినాల్లో భీమవరం నుండి వచ్చాము. తర్వాత ఆంబ్రోస్ గారు కూడా వచ్చి ఉంటారు. ఆ దినాల్లో మీటింగ్లు బాగా జరిగినాయి. ఆయనకి ఆ దినాల్లో ఇంచుమించు ఆ కూడికలకు 300 రూపాయలు వచ్చినాయి. మీటింగ్లు జరగాలని అక్కడ ఉండేటువంటి స్థానికులు ఒక 300 రూపాయలు గ్యాదర్ చేసి ఆయనకి ఇచ్చినారు. మార్టిన్ గారు వాక్యం చెప్తుంటే ఒక ముగ్గురు యవనస్తులైనటువంటి పిల్లలు, గర్ల్సే, వాళ్ళు ఆయన వాక్యం చెప్తుంటే కన్నీళ్ళు కారిపోతున్నాయి. వాళ్ళు ఏడ్చేస్తున్నారు, గట్టిగా ఏడ్చేస్తున్నారు. ఏడ్చి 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 అప్పుడు ఆయన తీర్మానం చేయమన్నాడు. అప్పుడు వాళ్ళు ముగ్గురు చేతులు ఎత్తినారు. ఆ నెహెమ్యా గారికి పండగలాగా అనిపించింది. 300 ఖర్చు అయితే అయినాయి కానీ 3 ఆత్మలు మాకు దొరికినాయి. అదే ఆయన సాక్ష్యం. కనుక అలాగా దేవుని యొక్క సేవకుడు కష్టపడి ఆత్మలను సంపాదించుకున్నాడు. ఆ కారణాన్ని బట్టి అనుకుంటా ఈ దినాల్లో ఎంత ఆశీర్వాదం, ఎంత దీవెన. ఆయన మోకాళ్ళ మీద ఉపవాసాలుండి, జాగారాలుండి ప్రార్థన చేసినటువంటి అనుభవాలు ఈనాడు ఎంత ఆశీర్వాదానికి మరి పాత్రమైనటువంటి పరిస్థితిని చూస్తాం.